నునుగు మీసాల వయస్సులో విడిపోయిన వారు 24 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్నారు. ఇక వారి సంతోషాలకు హద్దులు లేవు. ఎప్పుడో 10వ తరగతిలో విడిపోయిన వారు నాటి స్మృతులను జ్ఞాపకం చేసుకున్నారు. ఒకరినొకరిని అలింగనం చేసుకుని నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. వీణవంకలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివిన 2000 నుండి 2001 బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థులు అపూర్వ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. అట పాటలతో ప్రాంగణం అంతా మారుమోగింది. అనంతరం పూర్వ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గురువులు సత్తయ్య, రాజిరెడ్డి, సాంబయ్య, లక్ష్మీనారాయణ, కేదరీశ్వర్, సుధాకర్, రాజిరెడ్డి, జడ్పీహెచ్ఎస్ వీణవంక ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి, సురోజు శ్రీనివాస్లు, పూర్వ విద్యార్థులు అమృత ప్రభాకర్, ఓరేం పూర్ణచందర్, ముద్దర శ్రీనివాస్, బత్తుల తిరుపతి, ముజామిల్, అంకుస్, రామన్న, రవీందర్, లక్ష్మణ్, శ్రీనివాస్, శ్రీధర్, వనజ, రవీందర్, సూర్యప్రకాష్, సతీష్, కోమల్ రెడ్డి, ఆరిఫ్, రవీందర్ రెడ్డి, శ్రీకాంత్, వనజ, రజిత, సునీత, పద్మ, శ్రీలత, శారద, మమత, స్వాతి, సరిత తదితర పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా ఆయన చనిపోయి 10 ఇయర్స్ అవుతుంది. నాకు ఒక కొడుకు, బిడ్డ. నేను ఎప్పుడు స్టేజ్ పైన మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైం. మా కొడుకు బీటెక్ సెకండ్ ఇయర్, జేఎన్టీయూలో మంచి యూనివర్సిటీలో వచ్చింది. నా బిడ్డ బీటెక్ ఫస్ట్ ఇయర్, కొండగట్టులో జేఎన్టీయూలో వచ్చింది సీటు. వాళ్ళిద్దరు చదువుకోవడానికి వెళ్తారు. నేను చాలా కష్టం నుంచి 10 ఇయర్స్ నుంచి ఎదుర్కొంటూ వస్తున్నాను. నాకు నా ఫ్రెండ్స్, సార్ వాళ్ళందరికీ కృతజ్ఞత నాకు సహాయం చేసినందుకు. నేను ఎక్కువ మాట్లాడలే కాబట్టి నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నేను పనికి వెళ్ళేదాన్ని, ఈరోజు పని ఆపుకొని వచ్చిన. నేను రోజు పనికి వెళ్తున్నా, వ్యవసాయం పనికి. కానీ నా పిల్లలకు ఒక మంచి తల్లిగా ఉండి వాళ్ళను కష్టపడి చదివించుకుంటున్నా. నాకు అదే సంతోషం. నా భర్త కూడా.